బంగ్లాదేశ్లో డిసెంబర్ 16 నాడు దీప్ చంద్రదాస్ అనేటువంటి హిందువును బట్టల షాపులో పనిచేస్తూ ఉండగా అక్కడ ఉన్నటువంటి మేనేజర్లు, అక్కడ ఉన్నటువంటి వర్కర్లు అందరూ కలిసి దైవ దూషణ అనే పేరుతోటి అక్కడ ఉన్నటువంటి పోలీసులే స్వయంగా మరి ఈ ముస్లిం మూకలకు అప్పచెప్పడం జరిగింది. పాపం అతన్ని అక్కడనే చంపి తర్వాత ఆ నేషనల్ హైవే మీద బట్టలను ఊడదీసి గుంజుకపోవడం జరిగింది. అట్లాగే చెట్టుకు చనిపోయినటువంటి అతన్ని కట్టెలతో కొట్టి కాల్చివేయడం జరిగింది. ఇది అమానవీయమైనటువంటి చర్య. అంటే బంగ్లాదేశ్లో హిందువుల మీద జరిగేటువంటి దౌర్జన్యాలు ఖండించాలి. భారత ప్రభుత్వము మరి బంగ్లాదేశ్ మీద సైనిక చర్య తీసుకొని వారిని కాపాడాలి. మన
మనం చూసుకున్నట్లయితే మన కాశ్మీర్లో నేడు బంగ్లాదేశ్లో హిందువుల పైన అగత్యాలు జరగడం జరుగుతుంది. దీన్ని బట్టి చూసుకుంటే హిందువుల యొక్క రక్షణ అనేది రాను రాను రోజులలో ప్రశ్నార్థకంగా అయ్యే విధంగా ఉంది. మనకు భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు రెండు దేశాలుగా విడిపోయినప్పుడు కూడా పాకిస్తాన్లో ఉన్న హిందువులు ఇండియాకు రావడానికి ప్రయత్నం చేసినప్పుడు అప్పుడు ఉన్న ప్రభుత్వాలు హిందువుల యొక్క రక్షణ పట్టించుకోకపోవడం వల్ల హిందువుల పైన ఊచకోత జరగడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా అప్పుడు జరిగిన 1947 జరిగిన పరిస్థితులు ఇప్పటికి కూడా మారకపోవడం చాలా బాధాకరమైన విషయం. దేశంలో ఎక్కడ ఉన్న హిందువులు కూడా రక్షణ అనేది భారతదేశంలో ఉన్న, భారతదేశానికి అవతల వైపున ఉన్న హిందువుల యొక్క రక్షణ అనేది భారతదేశానికి సంబంధించింది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వాలు కంపల్సరిగా ప్రత్యేక చట్టాలు తెచ్చి ఇతర దేశంలో ఉన్న భారతీయుల రక్షణకు ప్రత్యేక చట్టాలు తెచ్చి ఆ దేశాలతోటి సమన్వయం చేసుకొని ఏ దేశంలో ఉన్నా కూడా హిందువులపై దాడులు జరిగితే ఆ దేశంతో సత్సంబంధాలు తెగేసుకుంటామని చెప్పడం ద్వారా అక్కడ ఉన్న హిందువులకు మనం రక్షణ కల్పించడం జరుగుతుంది. మనం చూసుకున్నట్లయితే ఈరోజు బంగ్లాదేశ్లో జరిగిన సంఘటనలను రేపు మన భారతదేశంలో కూడా జరిగే సంఘటనలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఎస్ఐఆర్ కింద ఓటర్ల ఏరివేతలో చాలా మంది బంగ్లాదేశ్లో ఓటర్లు దాదాపు 5-6 లక్షల మంది బయటపడ్డారు. ఈ విధంగా భారతదేశంలో ఉన్న ప్రతి రాష్ట్రంలో హైదరాబాద్లో అయితే గత ప్రభుత్వాలు రోహింగ్యాలకు ప్రత్యేకంగా ఆధార్ కార్డులు ఇచ్చి వారికి ఓటర్ కార్డులు ఇచ్చి వాళ్ళు ఇక్కడ స్థానికులే గుర్తించడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్లోని బడంగ్పేటలో కూడా మన కొంతమంది జాతీయవాద నాయకులు రోహింగ్యాల యొక్క చిట్టా బయట పెట్టినా కూడా ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. కావున ఇక్కడ హిందువుల ఐక్యం కాబట్టి హిందువులు ఐక్యమై అలాంటి మీ చుట్టుపక్కల అసంఘిత కార్యక్రమం చేసే రోహింగ్యాలు కానీ బంగ్లాదేశ్ కానీ వ్యాపారాలు చేసుకుని ఉంటే అక్కడ స్థానికంగా ఉన్న పోలీసులకు వారి అడ్రస్, వారి సమాచారం అందజేసి వారిని ఈ దేశం నుండి వెళ్ళగొట్టే విధంగా చర్యలు తీసుకోవాలని హిందువుల యొక్క ఐక్యత, హిందువుల యొక్క రక్షణ ప్రతి హిందువుని బాధ్యత. కాబట్టి ఈ హిందువుల ఐక్యత కావడానికి ఒక సూచనగా చెప్తున్నాం.
హిందూ దేశం అంటేనే ఒక భారతదేశం. మరి 223 దేశాలలో మనకున్నదే ఒకటే దేశం, హిందూ దేశం. హిందూ దేశంలో, ప్రపంచ దేశాల్లో హిందువుల మీద దాడి జరిగితే ఖండించాల్సిన బాధ్యత మన భారతదేశానికి. మరి భారతదేశం నిన్న మరి రష్యా రాయబారి కూడా మరి బంగ్లాదేశ్కు హెచ్చరించడం జరిగింది. ఈరోజు భారతదేశంలో ఉన్న గట్టి నాయకుడు ఉన్నాడు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉన్నారు కనుక ప్రపంచ దేశాలకు కూడా సూచించడం జరుగుతుంది. మరి బంగ్లాదేశ్లో జరుగుతున్న దాడులు, మతోన్మాదులు హిందువుల మీద ఏ విధంగా దాడి చేస్తుండ్రు, అదే విధంగా మన భారతదేశానికి బంగ్లాదేశ్లు ఏ విధంగా చొరబాటు చేసిండ్రు. మరి ఇక్కడున్న నాయకులు రోహింగ్యులకు మద్దతు తెలిపే వాళ్ళను ఫస్ట్ ఇక్కడున్న నాయకుల తోలు తీయాలి. ఈ నాయకులు మేము ఒక్కటే చెప్తున్నాం, ఇక్కడున్న భారతదేశంలో పుట్టిన నాయకుడు ప్రతి ఒక్కరు కూడా హిందూ అయి హిందూ మీద దాడి జరుగుతుంది కనుక ప్రతి ఒక్క హిందువు లేచి నా హిందూ మీద దాడి జరుగుతుంది, నా దేశం మీద దాడి జరుగుతుందనే సంకల్పంతో ప్రతి ఒక్కరు ముందుకు పోయి మన ప్రపంచ దేశంలో ఎవరైతే హిందూ మతానికి వ్యతిరేకంగా చేస్తుండ్రో మరి ఉగ్ర రూపకంగా ఈడ్చుకుంటూ వచ్చి పెట్రోల్ పోసి అంటు పెట్టడం ప్రపంచ దేశంలో ఎక్కడ కూడా జరగలేదు. మేము ఒక్కటే చెప్తున్నాం, మరి బంగ్లాదేశ్ ప్రధానమంత్రి నీకు చిత్తశుద్ధి ఉంటే బిడ్డ నిన్ను ఉరితీసే రోజులు కూడా దగ్గరనే ఉంటాయి, ఏం లేదు. ప్రపంచ దేశాన్ని ఏలే సత్తా నరేంద్ర మోడీ గారికి ఉన్నది. నువ్వు రాను రాను రోజులలో ఇట్లాంటి మతోన్మాదులు కార్యక్రమాలు చేస్తే హిందువులంతా ఏకదాటి మీదకి వచ్చి నిన్ను బొందబెట్టే రోజులు కూడా దగ్గరకు వస్తాయి. ఇక్కడ ఉన్న నాయకులకు కూడా మేము ఒక్కటే హెచ్చరిస్తున్నాం, మీరు మరి సెక్యులరిజం అని చెప్పుకునే నాయకులకు ఒకటే హెచ్చరిస్తున్నాం. మరి అక్కడ ఉన్న నాయకులు హిందువులు మన వాళ్ళు కాదా? మరి వారి మీద దాడి జరిగితే మరి గగ్గోలు పెట్టాల్సిన పరిస్థితి మీకు లేదా? ఈ రోజు ఇక్కడ జరిగితే మరి ఎవరి కొరకు మాట్లాడుతున్న నాయకులు మీరు హిందువులు మొలతాడు కట్టుకున్న మొనగాడు అయితే రేపు దాని మీద ఖండించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క భారతీయునికి ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
మొన్న జరిగినటువంటి బంగ్లాదేశ్లో జరిగినటువంటి సంఘటనను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. హిందూ అయినటువంటి ఒక వ్యక్తిని సజీవదానం చేయడాన్ని మేము భారతీయ జనతా పార్టీ మరియు విశ్వహిందూ పరిషత్ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ రాష్ట్రంలో కూడా బంగ్లాదేశ్ వాళ్ళు, పాకిస్తాను, బర్మా విదేశీయులు, రోహింగ్యాలు కూడా ఉన్నాడు. ఇక్కడ కూడా రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే ఇక్కడ కూడా ఎస్ఐఆర్ ప్రయోగించి విదేశీయులు ఎవరు ఉన్నారో వాళ్ళను బయటకు తరిమేసేదాకా రేవంత్ రెడ్డి ఖచ్చితంగా ఈ యాక్షన్ తీసుకోవాలి. లేదంటే బంగ్లాదేశ్ పరిస్థితి కూడా ఇండియాలో, ముఖ్యంగా తెలంగాణలో మొదలవుతుంది. మనము ఎప్పుడైతే సెక్యులరిజం సెక్యులరిజం అని చెప్పి లౌకికవాదం సెక్యులరిజం అని మనం అంటున్నాము, మిమ్మల్ని కాల్చి చంపడమే మా ఉద్దేశం, మా యొక్క ధర్మం అని చెప్పి వాళ్ళు అంటున్నారు. మేము దీనికి తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇవాళ బంగ్లాదేశ్కు భారతదేశం పెట్టిన భిక్షనే పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళని బంగ్లాదేశ్ వాళ్ళని ఊచకోత కోస్తే భారతదేశం బంగ్లాదేశ్ పక్కన నిలబడి ఇవాళ బంగ్లాదేశ్ స్వాతంత్రం ఇప్పిస్తే అక్కడ ఉన్నటువంటి హిందువులను పర్సెంటేజ్ తగ్గించి మళ్ళీ అదేవిధంగా దాడులు చేసి మహిళల పైన పిల్లల పైన అకృత్యాలు చేస్తూ ఇవాళ మతోన్మాదులు రెచ్చిపోతుంటే అక్కడి ప్రధాని యూనస్ ఎవడైతున్నాడో వాడు కనీసం చీమకు చీతలు కూడా ఉన్నాడు. ఆ యొక్క ప్రధాని మూగ ప్రధాని, మూర్ఖుడు ప్రధాని ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. లేదంటే ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఎక్కడైతే హిందువుల పైన దాడులు జరుగుతాయో, ఎక్కడైతే హిందువుల పైన అవమానాలు చేస్తారో అక్కడ ఖచ్చితంగా మనం దాడులు చేయాలి, వాళ్ళ మీద బాంబులు ప్రయోగించాలి. ఏదైతే అదే మనం ఉంటే ఉంటాం, పోతే పోతాం, ఒక్కటేసారి చావాలి. కానీ ప్రతిరోజు వాళ్ళ చేతిలో, ఉన్మాదుల చేతిలో చచ్చుకుంటూ నిరసనలు తెలియజేస్తూ దీపాలు తీసుకుంటూ అగరబత్తీలు తీసుకుంటుండడం కరెక్ట్ కాదు. ఒక్కసారి బంగ్లాదేశ్కు భారతదేశం పవర్ చూపించాలి, వాని మీద ఖచ్చితంగా ఒక అనుభవం వారేయాలని చెప్పి నేను కోరుతున్నాను.